ఉంటుంటాయి. ఇప్పుడుకి ఒకళ్ళు వచ్చారు, మన ఆవిడ ఒక టాబ్లెట్ వేసుకుని రెండు మూడు పదిహేను టాబ్లెట్లు వరకు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
రోజు పదిహేను టాబ్లెట్లు వేసుకుని నిద్రపోతాం అంతే. అటువంటి స్థితికి అంటే అంతే, ప్రతి ప్రతి నెల ప్రతి సంవత్సరం డోస్ పెంచుకుంటూ వెళ్ళిపోతుంది ఆ టాబ్లెట్స్ అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
అలా తర్వాత స్టెరాయిడ్స్ అన్ని ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ మళ్ళీ వస్తుంటాయి.
అవును. హ్మ్. అవును.
సో తను గుడాకేశ విద్య నేర్చుకోవడానికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వచ్చారో అలాంటి వాళ్ళు ఒక్కరు కాదు, వందల మంది వచ్చారు.
హ్మ్.
వచ్చి ఎప్పుడైతే గుడాకేశ అంటే ఏంటంటే మనము మాస్టర్ your sleep కదా, కంప్లీట్ బాడీని నిద్రపోపచ్చి కూర్చునే పొజిషన్ నిద్రపోపిచ్చి మనసును శూన్యం చేసి శాంతి చేసి అప్పుడు మనం ధ్యానం చేయాలి అది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి తను స్టార్ట్ చేస్తే మరి ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చా, వేసుకోవాలా వద్దా అంటే మనం ఏమంటామంటే ఎవరికి కూడా మీరు మీ ఇష్టం అండి, మీరు చూసుకోండి.
ఆ! హ్మ్.
ఒకవేళ ట్యాబ్లెట్స్ అవసరం లేదనుకుంటే మీకు నిద్ర పడితే, మీకు నిద్ర పడుతుందంటే అవసరం లేదు కదా, మీకు మీకు తెలిసిపోతుంది, మీ బాడీ మీకు తెలిసిపోతుంది.
అవసరం లేదు అని అనిపిస్తే హ్మ్. అవును.
లేకపోతే డాక్టర్స్ దగ్గర వాళ్ళు చెప్తారు.
హ్మ్.
అలానే బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు అందరూ కూడా, దాంట్లో అందరూ కూడా వచ్చేవాళ్ళు గుడాకేష్ చేస్తే వాళ్ళ హెల్త్ అనేది వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
మరి బీపీ చెక్ చేసుకున్న, షుగర్ చెక్ చేసుకున్న, నిద్ర నిద్ర పడుతుంది వాళ్ళ బాడీని తెలిసిపోద్ది కదా. సరే అని కొన్ని ఫస్ట్ కొన్ని రోజులు ఒక సెవెన్ ట్యాబ్లెట్స్ వేసుకుని, జస్ట్ ఫిఫ్టీన్ సెవెన్ వేసుకుని తగ్గించేసి తగ్గించుకేసుకుని తగ్గించేసుకున్నాక వీళ్ళు భలే హ్యాపీగా రిలాక్స్ అయిపోతున్నారు.
కొంచెం కొంచెంగా తగ్గిస్తున్నారు.
అంటే విద్య నేర్చుకుంటున్నారు ఇక్కడ.
హ్మ్.
ఈ విద్య అంటే గ్యారంటీ విద్య అనమాట.
హ్మ్.
మీరు ఎక్కడికి వెళ్ళినా నిద్ర పట్టడానికి ఎక్కడికి వెళ్ళినా కానీ అంటే మామూలుగా మన అలోపతి ఒక సైన్స్ అనుకోవచ్చు, అలోపతి అని కాదు, ఇవాళ రేపు కలియుగం లోపల ఎక్కడైనా కానీ ఒక మంచి ఒక చోటు ఉందంటే అది అక్కడ ట్యాబ్లెట్ లేకపోతే ఏదన్నా ఒక ఏదైనా ఒకటి వాడారంటే అది లైఫ్ లాంగ్ వాడేట్టుగానే ప్లాన్ చేస్తారు, డిజైన్ చేస్తారు.
హ్మ్. అవును.
లైఫ్ లాంగ్ వాడుకోవాలి, మళ్ళీ అది కూడా డోస్ పెంచుతూనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలాంటి డిజైన్, సిస్టమేటిక్ డిజైన్ అనుకోవచ్చు. వాళ్ళు ప్లాన్ చేసి మేధావులే డిజైన్ చేస్తుంటారేమో.
<chuckles>
ఒక్కసారి నేర్పించేసి ఇది ఒక ట్యాబ్లెట్ వేసుకుని లైఫ్ లాంగ్ ఉండదని చెప్తే మళ్ళీ రెండోసారి రారు కదా, వాళ్ళ బిజినెస్ కాదు కదా.
లేదు. అవును. హ్మ్. హ్మ్.
అలాంటి గొప్ప డిజైన్ చేశారేమో అనిపిస్తుంది నాకు.
<chuckles> ఓకే.
మన ఇండియాలో మన ఆయుర్వేదిక్ అలాంటివి కానీ ఒకసారి వేసుకుంటే తగ్గిపోతుంది మళ్ళీ.
అవును.
కానీ అలోపతి అలా కాదు, చాలా చక్కటి డిజైన్ అనిపిస్తుంది నాకు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఇక్కడ మనము ఇలాంటి మెడిటేషన్ టెక్నాలజీ వాళ్ళంటే మనకు మనమే ఈ నిద్ర పైన పట్టు సాధించుకుని ఆ నిద్ర యొక్క పరిపూర్ణమైన ఆరోగ్యం యొక్క బెనిఫిట్ పొందొచ్చు అనమాట.
హ్మ్. ఓకే.